ప్రతి శతాబ్దంలోనూ కొన్ని కథలు కాలంతో పాటే ప్రవహిస్తాయి. మానవాళి హృదయాల్లో చెక్కు చెదరకుండా నిలిచిపోతాయి. అలాంటి ఒక గాథే ఇది. కేవలం ఒకరి ఆత్మశక్తి, ఒక అకుంఠిత దీక్ష, అసాధారణమైన సంకల్పం ఎలా ఒక మహత్తర సామ్రాజ్యాన్ని కూడా కూల్చివేయగలదో చెప్పే కథ. ఇది వేదవతి అనే తపస్విని నుంచి ధర్మానికి, పవిత్రతకి ప్రతీక అయిన సీత వరకు సాగిన గాథ. ఇప్పుడు మనం చరిత్రలో వెనక్కి ప్రయాణించి ఈ అద్భుతమైన కథను తెలుసుకుందాం. చాలా కాలం క్రితం హిమాలయాల పవిత్ర పర్వతశ్రేణులలో మహనీయుడైన కుశధ్వజుడు అనే మహర్షి నివసించేవాడు. ఆయన నిరంతరం తపస్సులో నిమగ్నమై ధర్మమార్గాన్ని అనుసరిస్తూ ఉండేవారు. ఆయనకు వేదవతి అనే అద్భుతమైన కుమార్తె ఉండేది. ఆమె పేరులోనే వేదాల సారం, జ్ఞానం కలగలిసి ఉన్నట్లు అనిపించేది. చిన్నతనం నుంచి వేదవతి అసాధారణమైన పవిత్రతకు, నిర్మలత్వానికి మారుపేరుగా నిలిచింది. ఆమె పలుకులు అమృతంలా, చూపులు కరుణాసముద్రంలా ఉండేవి. ఆమెను చూసిన వారందరూ ఆమెలోని దివ్యత్వాన్ని గుర్తించేవారు. వేదవతి బాల్యం నుంచి ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపింది. లౌకిక సుఖాలపై ఆమెకు ఎప్పుడూ ఆసక్తి లేదు. తన జీవితాన్ని పరమాత్మ సేవకే అంకితం చెయ్యాలని ఆమె దృఢంగా నిశ్చయించుకుంది. ఆమె యవ్వనంలో అడుగుపెట్టగానే ఆమె తండ్రి కుశధ్వజుడు ఆమెను దగ్గరకు తీసుకొని ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దుపెట్టి ఇలా అన్నాడు: అమ్మా, నీవు పరమ పవిత్రురాలివి. నీవు సాక్షాత్తు శ్రీమహావిష్ణువునే నీ భర్తగా కోరుకో. ఆయనే నీకు తగిన వరుడు. నీ సంకల్పం నెరవేరుతుంది. తండ్రి దీవెనతో వేదవతి హృదయం ఆనందంతో పులకించిపోయింది. ఆమె ఆశయానికి మరింత బలం చేకూరింది. ఆ పవిత్రమైన క్షణం నుంచి వేదవతి తన జీవిత లక్ష్యం వైపు అడుగులు వేసింది. ఆమె హిమాలయాల్లో ఒక నిర్జన ప్రదేశాన్ని ఎంచుకొని కఠోరమైన తపస్సును ప్రారంభించింది. ఆమె తన ప్రాణాలను పణంగా పెట్టింది. ఆహారం లేకుండా, నిద్ర లేకుండా కేవలం పరమాత్మ ధ్యానంలో లీనమైపోయింది. ఆమె తపస్సు ఎంత తీవ్రంగా ఉందంటే ఆమె చుట్టూ ఉన్న వాతావరణం కూడా పవిత్రతతో నిండిపోయింది. కొండగాలులు మృదువుగా ఆమెను తాకుతూ ఆమె దీక్షకు వంతపాడినట్లు అనిపించేవి. దిక్కులు ఆమె తపస్సు తేజస్సుతో ప్రకాశిస్తూ ఆ ప్రదేశం ఒక దివ్యక్షేత్రంగా మారింది. ఆమె శరీరం కేవలం అస్థిపంజరంగా మారినా ఆమె ఆత్మశక్తి మాత్రం అనంతంగా ప్రజ్వరిల్లుతూనే ఉంది. ప్రతి జీవి, ప్రతి మొక్క ఆమె తపస్సుకు సాక్ష్యంగా నిలిచాయి.
ఈ విధంగా వేదవతి తన తపస్సులో నిమగ్నమై ఉండగా ఒకరోజు ఆకాశంలో ఒక గొప్ప ఛాయ కనిపించింది. అది లంకాధిపతి అజేయుడైన రాక్షసరాజు రావణుడు. తన పుష్పక విమానంలో లోకాలను సంచరిస్తూ తన అపారమైన బలంతో, అహంకారంతో పొంగిపోతూ ఉన్నాడు. రావణుడి దృష్టి కింద తపస్సు చేసుకుంటున్న వేదవతిపై పడింది. ఆమె దివ్య సౌందర్యం, ఆమె చుట్టూ ఉన్న తేజస్సు అతన్ని క్షణిక ఆవేశానికి లోనుచేశాయి. అతని హృదయం దుర్మార్గమైన కోరికలతో నిండిపోయింది. తన అహంకారంతో ఏ స్త్రీ అయినా తనకు లొంగిపోవాల్సిందే అని భావించే రావణుడు తన విమానాన్ని క్రిందికి దింపాడు. అతను వేదవతి ముందు నిలబడి తన గంభీర స్వరంతో ఇలా పలికాడు: ఓ అందమైన ఆడపిల్లా, నీవు ఎవరికోసం ఇంత కఠోరమైన తపస్సు చేస్తున్నావు? ఈ నిరాదరణ, ఈ కఠోర దీక్ష ఎందుకు? లంకకు రాణిగారా. నా భర్తగా నీకు అనంతమైన భోగాలు, అపారమైన ఐశ్వర్యం లభిస్తాయి. నాతో ఉండు, ఈ లోకంలో నిన్ను మించిన ఐశ్వర్యవంతురాలు ఉండదు. వేదవతి నెమ్మదిగా తన కళ్ళు తెరిచింది. ఆమె కళ్లల్లో శాంతం, పవిత్రత తప్ప మరేమీ లేవు. రావణుడి మాటలకు ఆమె ఏమాత్రం చలించలేదు. ఆమె ధైర్యంగా, స్థిరమైన స్వరంతో ఇలా జవాబిచ్చింది: ఓ రాక్షసరాజా, నేను భర్తగా ఎవరినీ కానను. నేను నా మనసును, వాక్కును, శరీరాన్ని శ్రీమహావిష్ణువుకి అంకితం చేశాను. ఆయనే నా వరుడు. ఈ జన్మలో, మరుజన్మలో కూడా ఆయనే నా పతి. నీవంటి కాముకుడికి నా పవిత్రత అర్థంకాదు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. రావణుడు ఆమె మాటలకు మరింత కోపోద్రిక్తుడయ్యాడు. అతని అహం దెబ్బతింది. అతని జీవితంలో ఏ స్త్రీ కూడా అతన్ని ఇంత ధైర్యంగా నిరాకరించలేదు. అతని కళ్ళు నిప్పులు కురిపించాయి. ఏం, నన్నే నిరాకరిస్తావా? నా శక్తిని నీవు అంచనా వేయలేకపోతున్నావు అంటూ ఆమెపై చెయ్యి వేసుకున్నాడు. బలవంతంగా ఆమెను తాకాలని చూశాడు. రావణుడి స్పర్శ వేదవతికి తీవ్ర అవమానంగా అనిపించింది. ఆమె శరీరం కంపించింది. కాని ఆమె ఆత్మశక్తి మాత్రం చెక్కు చెదరకుండా ఉంది. ఆమెకు లోపల ఒక దైవీకమైన శక్తి ప్రవహించినట్లయింది. ఆమె తన జడను ఒక్కదుట్టున తెంచుకుంది. ఆమె కళ్లల్లో అగ్నిజ్వాలలు కనిపించాయి. ఓ రావణా, నీవు చేసిన ఈ అవమానానికి, నీ నీచమైన స్పర్శకు నీకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. నా పవిత్రతకు నిలయమైన ఈ శరీరానికి నువ్వు అపచారం చేశావు. అందుకే ఈ పవిత్ర క్షేత్రంలోనే నా శరీరాన్ని అగ్నికి ఆహుతి చేస్తున్నాను. ఆమె కళ్ళు మూసుకుని తదేక దీక్షతో అగ్నిని ఆవాహన చేసింది. క్షణాల్లో అక్కడ ఒక హోమగుండంలా మంటలు చెలరేగాయి. వేదవతి ఆ మండుతున్న అగ్నిగుండంలోకి దూకింది. అగ్నిజ్వాలలు ఆమెను స్పృశించగానే ఆమె శరీరం భస్మమైపోయింది. కాని ఆమె చివరి శ్వాస విడిచే ముందు ఒక శక్తివంతమైన శాపాన్ని పలికింది. ఈ జన్మలో కాదు, అయితే తరువాతి జన్మలో నీ పతనానికి, నీ వినాశనానికి నేనే కారణమవుతాను. నీవు అహంకారంతో చేసిన ఈ పాపానికి నువ్వు తప్పక శిక్ష అనుభవిస్తావు.
ఆమె శరీరం అగ్నికి ఆహుతవ్వగానే ఆకాశంలో దేవతలు ఆశ్చర్యంతో స్పందించారు. వేదవతి త్యాగం, ఆమె అకుంఠిత దీక్షకు వారు ప్రశంసలు కురిపించారు. ఆమె బలమైన తపోశక్తి ఆమె ఆత్మను ఒక నూతన రూపానికి మార్చింది. ఆమె శాపం దేవలోకంలో ప్రతిధ్వనించింది, రావణుడి వినాశనం తప్పదని. కాలం గడిచిపోయింది, యుగాలు మారాయి. వేదవతి శాపం తన కార్యాన్ని నెరవేర్చడానికి సరైన సమయం కోసం వేచిచూసింది. భూమి తన అక్షంపై తిరుగుతూనే ఉంది, చరిత్ర కొత్త అధ్యాయాలను లిఖిస్తూనే ఉంది. అదే సమయంలో ఉత్తర భారతదేశంలో మిథిల నగరాన్ని జనక మహారాజు పరిపాలిస్తున్నాడు. జనకుడు ధర్మపరుడు, న్యాయపరుడు, ప్రజల సంక్షేమానికి నిరంతరం పాటుపడే రాజు. ఒకరోజు జనకుడు తన పొలంలో ఒక యజ్ఞం చేయడానికి భూమిని దున్నుతున్నాడు. నాగలికొన మట్టిలో లోతుగా పోతున్నప్పుడు ఒక వింతైన, అద్భుతమైన పెట్టెను తాకింది. రైతుబంధువులు ఆ పెట్టెను మట్టిలోంచి బయటకు తీశారు. జనకుడు ఆ పెట్టెను భక్తిశ్రద్ధలతో తెరిచిచూశాడు. లోపల ఒక దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్న శిశువు కనిపించింది. ఆ చిన్నారి ముఖంలో ఒక నిర్మలమైన చిరునవ్వు, అపారమైన పవిత్రత వెల్లివిరుస్తూ ఉన్నాయి. జనకుడు ఆశ్చర్యంతో, ఆనందంతో నిండిపోయాడు. ఆయనకు సంతానం లేదు. ఈ శిశువును సాక్షాత్తు భూదేవియే తనకు ప్రసాదించింది అని భావించాడు. నాగలికొనను సీత అని పిలుస్తారు కాబట్టి ఆ చిన్నారికి సీత అనే పేరు పెట్టాడు. జనకుడు, ఆయన భార్య సునయన తల్లిదండ్రుల్లేని సీతను తమ సొంత కుమార్తెగా స్వీకరించి అత్యంత ప్రేమతో పెంచారు. సీత చిన్నతనం నుంచి పరిపక్వత, పవిత్రత, నిష్కలుషత, దైవీకతం వంటి ఉత్తమ గుణాలకు ప్రతీకగా పెరిగింది. ఆమె పలుకుబడి మధురంగా, ఆమె చేతలు ధర్మబద్ధంగా ఉండేవి. ఆమెను చూసిన వారందరూ ఆమెలో ఏదో ఒక ప్రత్యేకమైన శక్తిని, దైవీక అనుభవాన్ని పొందేవారు. ఆమె కేవలం జనకుడి కుమార్తె కాదు, సాక్షాత్తు వేదవతియే మరో రూపంలో జన్మించింది అని దేవతలు కూడా తెలుసుకున్నారు. ఆమె లక్ష్యం రావణుడి వినాశనం. ఇక్కడ రావణుడు తన అజేయమైన బలంతో, అహంకారంతో లోకాలను పీడిస్తూనే ఉన్నాడు. అతను బ్రహ్మదేవుడి నుంచి పొందిన వరాలతో మరింత గర్వపడ్డాడు. అతని క్రూరత్వం, దుర్మార్గం పెరిగాయి. కాని అతని గతంలో చేసిన పాపం, వేదవతి పట్ల చేసిన అపచారం ఎప్పుడూ అతన్ని పీడిస్తూనే ఉంది. ఒకరోజు రావణుడు సీత యొక్క అపారమైన సౌందర్యం, ఆమె పవిత్రత గురించి విన్నాడు. రావణుడు అతను తాను నిగ్రహించుకోలేకపోయాడు. అతని పాతకామం మళ్లీ తలకెత్తింది. అతను సీతను అపహరించి తన భార్యగా చేసుకోవాలని దుష్టసంకల్పం పెట్టుకున్నాడు. ఇది కేవలం ఒక అందమైన స్త్రీ పట్ల మోహం కాదు, అతనుని నాశనం చేయడానికి వేదవతి ఆత్మ తీసుకున్న దైవీక రూపంపై అహంకారపూరితమైన దాడి.
అయోధ్యాధీశుడైన దశరథ మహారాజు కుమారుడైన శ్రీరాముడు సాక్షాత్తు శ్రీమహావిష్ణువు అవతారం. విధిచక్రం తన పనిని ప్రారంభించింది. జనకుడు తన కుమార్తె సీతకు స్వయంవరం ప్రకటించాడు. శివధనుస్సును ఎక్కుపెట్టిన వారికే సీతను ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటించాడు. ఎన్నో రాజులు, రాజకుమారులు ఆ ధనుస్సును ఎక్కుపెట్టడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. శ్రీరాముడు ఒకేసారి ఆ ధనుస్సును ఒలీలగా ఎక్కుపెట్టి విరిచాడు. అలా శ్రీరాముడు సీతను స్వయంవరంలో గెలుచుకున్నాడు. రామసీత వివాహం అత్యంత వైభవంగా జరిగింది. వారు ఒకరినొకరు ఎంతగానో ప్రేమించుకున్నారు. వారి జీవితాలు ధర్మానికి, ఆనందానికి ప్రతీకగా నిలిచాయి. ప్రజలు వారిని ఆదర్శ దంపతులుగా కీర్తించారు. కాని రావణుడు అప్పటికే సీతను అపహరించాలని నిర్ణయించుకున్నాడు. తన పాత కక్ష, అహంకారం అతన్ని కమ్ముకున్నాయి. తన విధిని నెరవేర్చడానికి, వేదవతి శాపాన్ని సత్యం చేయడానికి రావణుడు మారీచుడి సహాయంతో మాయాజింకను సృష్టించి రామలక్ష్మణులను పర్ణశాల నుంచి దూరం చేసి సీతను అపహరించాడు. రావణుడు సీతను లంకకు అపహరించి అశోకవనంలో బంధించాడు. రాముడు సీతను వెదుకుతూ వానరసేనల సహాయంతో లంకకు చేరుకున్నాడు. ధర్మానికి అధర్మానికి మధ్య భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. రామరావణ యుద్ధం చరిత్రలో నిలిచిపోయే ఒక మహాసంగ్రామం. రావణుడు తన అపారమైన బలం, మాయాశక్తులతో పోరాడాడు. కాని అతని సమయం దగ్గరపడింది. చివరికు రావణుడు శ్రీరాముడి చేతిలో ఓడిపోయాడు. రామబాణాలు అతని అహంకారాన్ని, అతని దుర్మార్గాలను చీల్చివేశాయి. మరణించుముందు రావణుడు తన జీవితాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకున్నాడు. ఆ సమయంలో అతనికి తన గతం, వేదవతి శాపం స్పష్టంగా గుర్తుకొచ్చాయి. ఆ
ఆ శాపం అదే నన్ను నాశనం చేసింది అని అతను గుసగుసలాడాడు. తన అహంకారంతో, బలంతో ఒక పవిత్రమైన స్త్రీని అవమానించిన పాపం ఇప్పుడు తన వినాశనానికి కారణమైంది. సాక్షాత్తు సీతరూపంలో వేదవతియే తిరిగివచ్చి తన ప్రతిజ్ఞను, తన శాపాన్ని నెరవేర్చిందని రావణుడు అర్థం చేసుకున్నాడు. వేదవతి కేవలం తన తపస్సుతో, తన శాపంతో రావణ సామ్రాజ్యాన్ని నాశనం చేసింది. ఆమె అగ్నికి ఆహుతి కావడం ఒక అంతం కాదు, అది ఒక కొత్త ప్రారంభం. ఆమె శాపం, ఆమె ఆత్మశక్తి యుగాల కాలం దాటి రావణుడి పతనానికి కారణమైంది. నీవు చేసే దుర్గుణానికి శాపం రూపంలో ప్రతిఫలం వచ్చేది ఖచ్చితమే. ఆత్మ పవిత్రతకు లొంగిపోయే భవితవ్యమిదే. ఈ కథ మనకు ఒక గొప్ప సందేశాన్నిస్తుంది. సత్యం, శక్తి, తపస్సు మరియు ఆత్మపవిత్రత.
ఇవి మన జీవితంలో ఏ దుర్గుణాన్నైనా, ఎంతటి అహంకారాన్నైనా ఎదుర్కొనగలవు. ఒక స్త్రీ తపస్సు, ఆమె ధర్మసంకల్పం ఎంత శక్తివంతమైనవో ఈ కథ నిరూపిస్తుంది. వేదవతి నుండి సీత వరకు ఆత్మశక్తి ధ్వని, దేవతల శాపం ఎంత లోతుగా ప్రభావవంతంగా ఉంటాయో మనమీ కథలో చూశాము. రావణుడు ఎంతటి బలవంతుడైనా అతని అహంకారం, పాపకార్యాలు చివరికి అతడ్నే నాశనం చేశాయి. ధర్మం ఎప్పుడూ విజయం సాధిస్తుంది, అదృశ్యంగానైనా సరే. ఈ కథ గురించి మీకు ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదా దీనిలోని ఏదైనా అంశంపై మరింత చర్చించాలనుకుంటున్నారా?
కామెంట్లో తెలుపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.